అండి అందరికీ నమస్తే. Welcome back to my channel. ఇవాళ వచ్చేసి అసలైన ద్వారలక్ష్మి పూజా విధానాన్ని షేర్ చేస్తున్నానండి. అమ్మవారి పాదాలకు పూజ చేసుకుంటూ ఏ విధంగా అమ్మవారిని మన ఇంటికి ఆహ్వానించవలసి ఉంటుంది, ఈ ఇలా ద్వారలక్ష్మి పూజని ఎలా చేయాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, ఈ మార్గశిర మాసంలో ఏ రోజున ఏ సమయంలో చేయాలి, ఇవన్నీ కూడా నేను పూర్తి వివరాలతో అయితే మీకు చేసి చూపిస్తున్నానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికైతే ట్రై చేయండి. అమ్మవారి పాదాలకు ఎలా పూజ చేసుకొని ఈ ఆహ్వానిస్తూ అమ్మవారికి పూజ అనేది ఈ మార్గశిర మాసంలో చేసుకోవాలనేది పూర్తిగా నేను చేసి చూపిస్తాను. ఒక్కసారి అయితే చూస్తూ ఉండండి వీడియోని. మనము మార్గశిర మాసంలో లక్ష్మీ వారాలు అంటే గురువారాలు ప్రత్యేకంగా పూజ చేయడం జరుగుతుంది. విడిగా మనం మంగళ శుక్రవారాలు లక్ష్మీదేవి అమ్మవారికి చేస్తే మార్గశిర మాసంలో మాత్రం గురువారాలు చేస్తూ ఉంటాం. ఐదు లక్ష్మీ వారాల వ్రతం పేరుతో మనం ఈ మార్గశిర మాసం అమ్మవారికి పూజ చేసుకుంటూ ఉంటాం. ఆ పూజకి ఎంత ప్రాముఖ్యత అయితే ఉంటుందో మార్గశిర మాసంలో అమ్మవారిని మన ఇంటికి ఆహ్వానిస్తూ చేసుకునే ఈ ద్వారలక్ష్మి పూజ కూడా అంతే ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. మనము గడపని అలంకరించుకోవాలి అని అంటే మనం ముందుగానే అంటే మార్గశిర లక్ష్మీ వారాల్లో కూడా గడపని కడగటం కానీ తుడవడం కానీ చేయం కనుక ముందు రోజునాడే మనం గడపని ఒక తడి క్లాత్తో శుభ్రంగా తుడుచుకొని ఆ తర్వాత ఒక పొడి క్లాత్తో కూడా తుడుచుకొని రెడీగా పెట్టుకోండి. ఆ తర్వాత అమ్మవారికి అలంకరణగానే భావించి ఈ గుమ్మానికి కూడా పసుపు రాయండి. అయితే అమ్మవారికి అలంకరణ చేస్తున్నాం కనుక ఇక్కడ గడప దగ్గర కూడా అందమైన ముగ్గులు అయితే వేసుకోవాలి. మనం ఇక్కడ నేను ఇక్కడ స్టెన్సిల్స్ ఉపయోగించి వేస్తున్నాను. మీకు ఎలా వస్తుందో అలా ముగ్గులు అనేవి వేసుకోండి. ఒకవేళ మీ గడపని ఆల్రెడీ పెయింట్స్ కానీ వేసున్నా సరే, డిజైన్స్ వేసున్నా సరే తప్పనిసరిగా పసుపు అయితే రాసి ఈ విధంగా ముగ్గులు పెట్టుకోవాల్సిందే. ముగ్గులు పెట్టుకొని ఈ మార్గశిర మాసంలో నేను ఫ్లోర్ మీద జేగురు రాస్తానండి. జేగురు లేదా జాజు అని అంటారు. ఈ పౌడర్ దొరికితే కనుక ఆ పౌడర్ని కూడా రాయండి, చాలా మంచిది. ఆ పౌడర్ రాసేసి మీకు వచ్చిన ముగ్గులతో గడపనైతే అందంగా అలంకరించండి. ఇది సింహద్వారానికి చేస్తాం. ఒకవేళ మీకు రెండు ద్వారాలు ఉన్నాయనుకుందాం, అంటే పెరటి ద్వారం కూడా ఉందనుకోండి, పెరటి ద్వారాన్ని కూడా తప్పనిసరిగా పసుపు రాసి ముగ్గులు వేసి చిన్న ముగ్గైనా గడప ముందు వేయాలి. ఎందుకనంటే సింహద్వారం గుండా లక్ష్మీదేవిని ఆహ్వానం పలుకుతూ ఏ విధంగా అయితే అందంగా అలంకరించుకుంటున్నామో పెరటి ద్వారం గుండా జ్యేష్ఠాదేవి రావడం చూస్తుందట, అంటే దరిద్రపు దేవత రావడం చూస్తుందట. మరి దరిద్రపు దేవతని మన ఇంట్లోకి ఆహ్వానించం గనక ఆ ద్వారాన్ని కూడా అంటే పెరటి ద్వార లక్ష్మిని కూడా మనం ఎప్పుడైతే అలంకరించి ఒక ముగ్గు పెడతామో ఆ గడప దాటి ఎటువంటి దరిద్రాలు కూడా మన ఇంట్లోకి రావు, ఏ దరిద్రపు దేవత కూడా మన ఇంట్లోకి రాలేదు. అందుకని పెరటి ద్వారం ఉంటే గనక ఆ పెరటి ద్వారాన్ని కూడా అలంకరించండి. అయితే మార్గశిర మాసంలో తప్పనిసరిగా మనం పూజించవలసింది అమ్మవారి పాదాలను వేసి, అది ద్వారం దగ్గర అవ్వచ్చు లేదా నిత్య పూజ చేసుకునే చోట, అంటే ఈ మార్గశిర మాసంలో లక్ష్మీవారాలు పూజ చేసుకునే చోట కూడా తప్పనిసరిగా అమ్మవారి పాదాలను వేసుకొని పూజ అనేది చేసుకోవాలి. ఇక్కడ నేను ద్వారం ముందు కూడా అమ్మవారే వచ్చి మన ఇంటి ముందు నుంచున్నట్టుగా ఉండటం కోసం పాదాలను వేసుకున్నాను బియ్య పిండితో.
అయితే నా దగ్గర పాదాలు ఈ విధంగా ఎర్రవేడి ఉన్నాయండి. నేను వీటిని పెట్టుకుంటున్నాను. మీ దగ్గర లేకపోతే గనక బియ్యపిండితో ఎక్కడైతే అమ్మవారి పాదాలు వేశారో ఆ పాదాలకే నమస్కారం చేసుకుని పూజను చేసుకోండి. నా దగ్గర ఎర్రటి పాదాలు ఉన్నాయి కనుక ఈ పూజలో అనేది ద్వారం ముందు ఈ విధంగా పెట్టుకుంటున్నాను. అలాగే అమ్మవారు గడప దాటి నా ఇంట్లోకి వచ్చినట్టుగా ఉండటం కోసం గడప దాటిన తర్వాత లోపలికి కూడా అమ్మవారి పాదాలు వేసుకున్నానండి. ఏంటంటే అమ్మవారు మన ఇంట్లోకి వచ్చినట్టుగా ఉండాలి. పాదాలు ఇటు తిరిగి ఉండకూడదు, అంటే లోపల నుంచి బయటకు వచ్చేస్తున్నట్టుగా ఉండకూడదు కదా. పాదాలు లోపలికి తిరిగి ఇప్పుడు నేను ఎలా పెట్టానో అలానే ఉండాలి. అంటే అమ్మవారు మన ఇంట్లోకి వస్తున్నట్టుగా అనమాట. ఆ పాదాలు వేసినప్పుడు తప్పనిసరిగా చెక్ చేసుకోండి, అటువైపుకే తిరిగి ఉండాలి పాదాలు. ఇప్పుడు నేను ఎలా చూపించానో అలాగా. అలాగే మనం అమ్మవారిని ఏ విధంగా ఆహ్వానిస్తున్నామో, మన ఇంట్లో అమ్మవారు ఉంది అని అంటే నెగిటివ్ ఎనర్జీ ఉండదు. అలాగే ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా లోపలికి రాలేదు. అలా చిన్న రెమెడీ కోసం ఈ విధంగా ప్రమిదల్ని కూడా పసుపు రాసి అలంకరించుకుని కళ్ళు ఉప్పు అంటే రాళ్ళ ఉప్పు ఉంటారు కదా, ఆ రాళ్ళ ఉప్పును కూడా పోసుకొని సిద్ధం చేసి పెట్టుకోండి. అలాగే ఈ రాగి చెంబులో నీళ్లు కూడా ఎందుకు పెట్టాలని చెప్తాను. గడప దగ్గర మనం ఇలా ద్వార పూజ చేసుకున్నప్పుడు కానీ రోజు కానీ ఈ రాగి లేదా ఇత్తడి చెంబులో మనం చెంబును కూడా అలంకరించుకొని నీరు పోసి వాటిలో పసుపు, కుంకుమ, గంధము, జవ్వాది వేసి సిద్ధం చేసుకోవాలి. అలాగే ఈ రాళ్ల ఉప్పు మీద పెట్టడం కోసం మనం రెండు ఒక నిమ్మకాయని హాఫ్ కట్ చేసిన తర్వాత ఒకదానికి పసుపు, ఒకదానికి కుంకుమ అద్ది ఇలా పెడుతున్నాం. ఉప్పుకి నెగిటివ్ ఎనర్జీని లాక్కునే శక్తి ఉంటుంది. అందుకనే ఉప్పుని ద్వారం దగ్గర పెడితే మన ఇంట్లోకి ఎవరెవరో వస్తుంటారు. అలాగే అంటే మనకు తెలిసిన వాళ్ళు అవ్వచ్చు, బయట వాళ్ళు అవ్వచ్చు, నరదిష్టి ఉంటూ ఉంటుంది. అవేవి తగలకుండా ఉండటం కోసం మనం కూడా ఎన్నో పనుల మీద బయటకు వెళ్ళి వస్తుంటాం కదా. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా మనతో పాటు బయటికి నుంచి లోపలికి రాకుండా ఉండటం కోసం ఈ ఉప్పు అడ్డుకుంటుంది. కాబట్టి ద్వారం దగ్గర ఇలా ప్రత్యేకమైన పూజ చేసినప్పుడు ఉప్పుని ఈ విధంగా పెట్టుకుంటే చాలా మంచిది. ఇక్కడ అలాగే ఏనుగులు కూడా పెట్టారు, మీరు గమనించే ఉంటారు. ఏనుగులు ఏంటంటే అమ్మవారికి స్వాగతం చెప్పడానికి నేను ఈ విధంగా అలంకరణ కోసం మాత్రమే పెట్టుకున్నాను. మీ దగ్గర ఉంటే పెట్టుకోండి, లేకపోతే వదిలేసేయండి. ఇప్పుడు అమ్మవారికి ఈ విధంగా దీపారాధన అనేది చేసి ఈ చెంబులో రెండు పూలను కూడా వేసి ఒక పక్కగా పెట్టండి. అయితే ఈ చెంబులో వాటర్ను ఎందుకు పెట్టాను అనేది షేర్ చేస్తాను మీకు. ఈ విధంగా పాదాలు పెట్టుకున్న తర్వాత ఏవైతే పసుపు కుంకుమ అద్ది రాళ్ల ఉప్పును పెట్టుకున్నామో ప్రమిదల్లో ఆ పసుపు కుంకుమని ఇరువైపులా కూడా పెట్టేస్తున్నాను. ఈ విధంగా గడపకి ఇరువైపులా కూడా పెట్టుకొని అమ్మవారికి దీపారాధన చేసిన తర్వాత అమ్మవారికి ఇప్పుడు మనం స్వాగతం చెప్తున్నాం. అంటే ఆ తల్లే మన ఇంటి ముందు వచ్చి నిలబడింది, మనం ఇంట్లోకి తీసుకురావాలి అమ్మవారిని. ఏ ఇంటి ముందైతే గడప ముందు ముగ్గులు, గడపని అలంకరించి దీపం పెట్టి ఇంటి ముందు ముగ్గు ఉంటుందో అటువంటి ఇంట్లోకే అమ్మవారు రావడానికి చూస్తుందిట. అందుకనే తప్పనిసరిగా మనం మార్గశిర లక్ష్మీవారాలు పూజ చేసుకుంటున్నామనంటే పూజకి ముందు రోజే బుధవారం నాడే మనం గడపని అలంకరించి పెట్టాలి. అయితే ఈ పూజని ఏ సమయంలో చేయాలి అని అంటే మార్గశిర లక్ష్మీ వారాలు మనం పూజ చేసుకుంటాం కనుక ఉదయమే చేసుకోవచ్చు ఈ పూజ. తెల్లవారుజామున ఈ పూజ ద్వారలక్ష్మి దగ్గర దీపం పెట్టిన తర్వాత ఇంట్లో పూజ చేసుకుంటాం. అయితే ఒకవేళ మాకు ఇంత ఎర్లీ మార్నింగ్ మాకు చేయడానికి కుదరదు అనుకున్న వాళ్ళు సాయం సంధ్య సమయంలో కూడా ఈ పూజను చేసుకోవచ్చు. అంటే ఉదయమే మీరు ఇంట్లో పూజ చేసేసుకునేటప్పుడు గడప దగ్గర అటొకటి ఇటొకటి దీపం పెట్టేసి పూర్తిగా ఈ పూజను మాత్రం మీరు సాయంత్రంగా కూడా చేసుకోవచ్చండి. అమ్మవారికి మార్గశిర లక్ష్మీ వారం అంతా కూడా విశేషమే కాబట్టి సాయంత్రంగా కూడా ఈ పూజను చేసుకోవచ్చు. అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారం చెప్పుకొని రెండు అక్షింతలు అమ్మవారికి వేసి ఈ విధంగా పూజ అయితే చేసుకోవాలి. అయితే ఈ పూజను చేసుకోబోయే ముందు ఒక్కసారి ఇక్కడ నేను చేసే చూడండి. అమ్మవారి మన ఇంటికి వచ్చారు అంటే, ఒక అతిథి వచ్చారంటే కాళ్ళని కడుక్కోవడానికి నీళ్ళు ఇస్తాం కదా, మన అమ్మవారి పాదాలను కడుగుతున్నట్టుగా తమలపాకుతో నీటిని అమ్మవారికి చూపించాలి. ఆ నీటితో అమ్మవారి కాళ్ళు కడిగిన తర్వాత ఈ విధంగా కాళ్ళకి పసుపు రాయాలి. అంటే అమ్మవారిని మన ఇంట్లోకి ఈ ఉపచారాలు చేసి అమ్మవారిని మన ఇంట్లోకి ఆహ్వానిస్తున్నాం అనమాట. తమలపాకుతో నీటిని చూపించిన తర్వాత పసుపు అనేది కాళ్ళకి రాసిన తర్వాత అప్పుడు ధూపాన్ని కూడా అమ్మవారి పాదాలకి ఈ విధంగా చూపించి ఆ తర్వాత రెండు అక్షింతల గింజలు ఆ పాదాలకు వేసి ఒక పువ్వును సమర్పించి అమ్మవారికి నమస్కారం చేసుకొని ఆ పాదాలకి అమ్మని మన ఇంట్లోకి ఆహ్వానిస్తున్నాం. మరి ఈ విధంగా చూసారు కదా, ఇక్కడ మీరు పాదాలైతే మరి మీ దగ్గర ఉన్నాయి కాబట్టి పెట్టారు కదండి. మరి మేమేం చెయ్యాలి అని అంటే అది కూడా ఇక్కడ చూడండి, అమ్మవారికి నేను నమస్కారం చేసుకుంటున్నాను పాదాలకి. ఈ విధంగా పాదాలకి నమస్కారం చేసుకొని మన ఇంట్లోకి రమ్మని ఆహ్వానిస్తున్నాం అనమాట. ఇలా గడపని అలంకరించి తప్పనిసరిగా ఇలా అమ్మవారి పాదాలను సేవిస్తే తప్పనిసరిగా లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక్కడ అమ్మవారిని మన ఇంట్లోకి రమ్మని మనస్ఫూర్తిగా ఈ విధంగా ఆహ్వానించాలి. మరి ఇక్కడ పాదాలు ఉన్నాయి, మరి మా దగ్గర పాదాలు లేవు అనుకుంటే మీరు బియ్యపిండితో ముగ్గులు వేసుకుంటారు కదా, ఆ ముగ్గు దగ్గరే ఒక చిటికెడు తమలపాకుతో నీటిని చూపించి ఆ తర్వాత పసుపు వేసి ఆ పాదాల మీదే మీరు పసుపు కుంకుమ కూడా వేసి అలాగే రెండు అక్షింతలు వేసి ఒక పువ్వు పెట్టి అమ్మవారిని ఆహ్వానించండి. ఎందుకనంటే రాగి చెంబులో నీళ్లు పెడతాము, వచ్చిన అతిథికి ఆ నీటిని అందించడం కోసమే మనం ఈ విధంగా మన ఇంటికి అమ్మవారు అతిథిగా వస్తున్నారు కాబట్టి ఆ నీటిని కూడా చెంబుతో ఆ విధంగా పెట్టాలి. అందుకనే పరిమళభరితంగా ఆ నీరు కూడా ఉండాలి కాబట్టి పసుపు, కుంకుమ, గంధము, పూలు వేసి అమ్మవారికి కాళ్ళు కడుక్కోవడానికి ఆ నీటిని అలా పెడతామన్నమాట. ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర పాదాలు ఉన్నాయి కాబట్టి కాళ్ళు కడిగినట్టుగా తమలపాకుతో నీటిని చూపించి పసుపు రాసి ఆ కాళ్ళకి చక్కగా ఆ తర్వాత పువ్వును సమర్పించి ధూపం చూపించి కాళ్ళకి నమస్కారం చేసుకుని నా ఇంట్లోకి ఆహ్వానించి ఇంట్లో లోపలికి వచ్చినట్టుగా పాదాలను కూడా ఇంట్లో వరకు కూడా వేసుకున్నాను. ఇలా మార్గశిర లక్ష్మీవారాలు ప్రతి వారం కూడా చేసుకోవచ్చు. లేదా ఇంత మేము చేయలేము అని అంటే ఒక్క వారమైనా సరే ఈ విధంగా చేసుకొని ప్రతి వారము కూడా గడపని అలంకరించి రెండు పూలు పెట్టి అటొక ఇటొక దీపం పెట్టినా సరిపోతుంది. కానీ ఈ మార్గశిర మాసంలో ఒక్క వారమైనా సరే ఈ విధంగా ద్వార పూజను చేసుకుంటే ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి రాదు. తప్పనిసరిగా గడప ఎప్పుడైతే నిండుగా ఉంటుందో, ద్వారం ముందు ముగ్గులుంటాయో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. లక్ష్మీదేవి ఎప్పుడైతే మన ఇంట్లోకి వస్తుందో మన ఇంట్లో ఎటువంటి కష్టాలు ఉండవు, ధనధాన్యాలకు లోటు ఉండదు, ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా ఉండదన్నమాట. అందుకనే తప్పనిసరిగా మార్గశిర మాసంలో అమ్మవారికి ఈ విధంగా పాదపూజ చేసుకుంటున్నట్టుగా భావించి మన ఇంట్లోకి ఆహ్వానిస్తూ పాదాలను వేసి ఈ విధంగా పూజ చేసుకోవాలి. ఇది అసలైన ద్వారలక్ష్మి పూజ. అంటే అమ్మవారు మన ఇంటికి వస్తున్నారు అని అంటే అమ్మవారికి సేవ చేసుకునే కదా మన ఇంట్లోకి పిలుస్తాము. ఈ విధంగా ఈ పాదాలను సేవ చేసుకోవాలి. ఇది నేను రెండవ లక్ష్మీవారం చేసుకున్న పూజ. నేను ఆ రోజు చేసుకొని మీకు ఇప్పుడు షేర్ చేస్తున్నాను అనమాట. అంటే ఇంకా మనకి మూడు వారాలు ఉన్నాయి కదా, మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పి రెండో వారం నేను చేసుకున్న పూజనే మీకు ఇవాళ షేర్ చేస్తున్నానండి. మార్గశిర మాసంలో ఈ విధంగా చేసుకోవచ్చు. అంతేకాకుండా ఏదైనా ఈ పూజని ఈ మార్గశిర మాసమే కాకుండా ప్రత్యేకంగా వచ్చే పండగ రోజుల్లో ఎప్పుడైతే మన ద్వారలక్ష్మి పూజ చేయాలనుకుంటున్నామో అప్పుడు ప్రతిసారి కూడా ఈ విధంగా చేయాలి. అయితే ఉప్పులో పెట్టిన పసుపు నిమ్మకాయలు ఏం చేయాలి, ఉప్పుని ఏం చేయాలి అని అంటే దీపం కొండెక్కిన తర్వాత ఆ రోజంతా కూడా ఆ ద్వారం దగ్గర అలానే ఉంచండి.
మరుసటి రోజు శుక్రవారం కూడా తీయకండి. శుక్రవారం కూడా ఉప్పును పారపోయాం కాబట్టి శుక్రవారం కూడా తీయద్దు మార్గశిర మాసంలో అయితే. మార్గశిర లక్ష్మీవారం అంటే గురువారం, శుక్రవారం కూడా ద్వారం దగ్గర అలానే ఉంచేసి శనివారం నాడు ఇంటికి ఒకసారి దిష్టి తీసి ఆ నిమ్మకాయల్ని ఎవరు తొక్కని చోట పడేయండి. ఉప్పునైతే వాటర్లో కలిపేసి ఆ ఉప్పుని ఇంట్లోకి తీసుకురాకండి. బయటకే ఒక గ్లాస్ కానీ జగ్గు కానీ వాటర్ తీసుకొచ్చి ఆ వాటర్లో ఉప్పుని కలిపేసి బయట నుంచి బయటే ఏదైనా కరిగిపోయిన తర్వాత ఏదైనా చెట్టుని పచ్చని చెట్టు మొదట్లో పారపోయండి. నిమ్మకాయలు కూడా పచ్చని చెట్టు మొదట్లో వేసేయండి. ఆ ఉప్పుని మళ్ళీ ఇంట్లోకి అయితే తీసుకురాకండి. ఉప్పుకి నెగిటివ్ ఎనర్జీని ఆకర్షించే శక్తి ఉందనుకున్నాం కాబట్టి మరి నెగిటివ్ ఎనర్జీ ఆ ఉప్పులో ఉంటుంది. అది మళ్ళీ మన గడప దాటి ఇంట్లోకి రాకూడదు కనుక ఉప్పుని బయట నుంచి బయటే ఒక వాటర్ తీసుకెళ్ళి ఇంట్లోంచి వాటర్ తీసుకెళ్ళి బయట కరగపెట్టేసి ఆ వాటర్ని అటు నుంచి అటే బయట పారబోసేసి రండి. ఈ విధంగా ఈ చిన్న రెమెడీతో ద్వారలక్ష్మి పూజని ఈ విధంగా చేసుకోవాలి. ఎటువంటి నరదిష్టి లేకుండా, నెగిటివ్ ఎనర్జీ లేకుండా అందరం కూడా బాగుండటం కోసం మన చేతిలో ఉన్న పని చిన్న ద్వారలక్ష్మి పూజ. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ ద్వారలక్ష్మి పూజ మీ అందరికీ కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఏదైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను తప్పనిసరిగా మీకు ఆన్సర్ అనేది ఇస్తాను. తప్పనిసరిగా మీ అందరూ కూడా ఈ పూజ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుస్తా.